హలో ఎవరివన్, తెలంగాణ స్టేట్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఒక సంవత్సరం పాటు మెరిట్ బేస్ మీద రిక్రూట్మెంట్ చేసుకునే విధంగానే ఒక మంచి NOTIFICATION కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి NOTIFICATION మనకి ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, శాలరీ ఎంత ఇస్తున్నారు, ఇలాంటి విషయాలు కూడా మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి సీనియర్ రెసిడెంట్స్ అదేవిధంగా ట్యూటర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మనకి anatomy, psychology, biochemistry, pharmacology, pathology, microbiology, forensic medicine, community medicine, general medicine, general surgery అనే వివిధ విభాగాలలో వివిధ డిపార్ట్మెంట్లు కూడా ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. టోటల్గా చూసుకుంటే మనకి ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు, సీనియర్ రెసిడెంట్ ఇరవై రెండు పోస్టులు, టోటల్గా మనకైతే ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నట్టు NOTIFICATION మనకి వివిధ డిపార్ట్మెంట్ల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో అన్ని పోస్టులు కూడా మెరిట్ I mean merit మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో మరి కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే భర్తీ చేస్తున్నారు, కానీ ఎప్పటి వరకు అంటే ఇక్కడ క్లియర్గా మనకి NOTIFICATION అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే మనకి ముప్పై ఒకటో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు, ఓకేనా. సో అప్పటి వరకు మీరు కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో తర్వాత మరి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఏజ్ లిమిట్ ఏమిటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి తెలుసుకుంటే ఇక్కడ చూడండి, సీనియర్ రెసిడెంట్కి మీరు ఎండి, ఎంఎస్, డిఎన్బి లాంటి క్వాలిఫికేషన్ ఉండవలసి ఉంటుంది. ట్యూటర్కి ఎంబీబీఎస్ చదివి ఉండవలసి ఉంటుంది. క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఇలాంటి విషయాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఏజ్ లిమిట్ అనేది మనకి cut off date thirty first zero three two thousand twenty four ప్రకారం మీకు పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య అయితే ఉండవలసి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందమ్మా. ఇక్కడ rules of reservation will be followed however applicable, ఓకేనా. సో ఎవరికైతే రిజర్వేషన్ ఉంటుందో సో వాళ్ళకి రిజర్వేషన్ ఉంటుంది. సో అదేవిధంగా వయసు సడలింపు కూడా ఉంటుందమ్మా. సో క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇప్పుడు నేనైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏవైతే చెప్పానో సో వాటిలో మీరు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే కూడా సరిపోతుంది. మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరమైతే లేదు. సో మరి సెలక్షన్ ప్రాసెస్ సంబంధించి దాని గురించి మాట్లాడుకుంటే మీకు ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, మెరిట్ మీద అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఓకేనా. సో ఇప్పుడు మనం ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీరు ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకో సారీ మా సో ఆఫ్లైన్ ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. సో దాన్ని ఎలా పెట్టుకోవాలి అని దాని గురించి కూడా నేనైతే చెప్తాను. సో ఇక్కడ చూడండి, సీనియర్ రెసిడెంట్కి మనకు తొంభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు పర్ మంత్. ట్యూటర్ చూసుకుంటే యాభై ఏడు వేల ఏడు వందలు ఇస్తామని NOTIFICATION మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలంటే మీరైతే అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ ద్వారా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మీ దగ్గర ఏవైతే సెల్ఫ్ అటాచ్డ్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయో, అంటే మీ యొక్క education qualification certificates, Aadhaar copies, so అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్స్ అయితే అలాంటివి ఓసీ క్యాండిడేట్స్ ఉంటాయి కదా. సో మీ దగ్గర ఏవైతే మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఏవైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో సో ఆ సర్టిఫికేట్స్ మొత్తం కూడా మీరు డైరెక్ట్గా ఎక్కడికి తీసుకుని వెళ్ళాలి అంటే సో ఇప్పుడు అక్కడ మనకి ఒక అడ్రస్ అయితే ఇచ్చారమ్మా, ఓకేనా. సో అడ్రస్కి మీరైతే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి ఎప్పటిలోపు చేసి సబ్మిట్ చేసుకోవాలంటే మీరు ఈ మంత్ ఇరవై ఐదో తేదీ వరకు, ఓకేనా, అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి NOTIFICATION మనకైతే అడ్రస్ కూడా మెన్షన్ చేయడం జరిగింది.
Government medical colleges, government general hospital, Maheshwaram, under control of the director of medical education, Telangana state. ఇది అడ్రస్కి. ఈ అడ్రస్కి మీరు ఈ మంత్ ఇరవై ఐదో తేదీ లోపల మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా ఆఫ్లైన్లోనే కాబట్టి మీరు డైరెక్ట్గా అయితే తీసుకొని వెళ్ళిపోండి. సో లోకల్ క్యాండిడేట్స్ అయితే తీసుకుని వెళ్ళండి. నాన్ లోకల్ అయితే పోస్ట్ ద్వారాను లేదంటే స్పీడ్ పోస్ట్ ద్వారాను. సో ఆ విధంగా మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఓకేనా. సో ఇది video. Thank for watching this video.